హలో ఎవ్రీవన్, అందరికీ నమస్తే. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. నేను ఈరోజు వ్లాగ్ని మార్నింగే స్టార్ట్ చేద్దాం అనుకున్నాను. మార్నింగే నేను రెడీ అయిపోయి పిల్లలిద్దరిని తీసుకుని గోగులమ్మ అమ్మవారి టెంపుల్కి అయితే వెళ్దాం అనుకున్నానండి. కానీ నేను మార్నింగే లేచి ఎడిటింగ్ చేసుకునేసరికి 9:30 అయిపోయింది. తర్వాత పిల్లలిద్దరికీ నలుగులు పెట్టి తలస్నానం చేపించి నేను స్నానం చేసి గుడికి వెళ్దాం అనుకునేసరికి మన సబ్స్క్రైబర్ ఒకళ్ళు అయితే ఇంటికి వచ్చారండి. సో అలాగే ఇంకా 12 అయిపోయింది అనమాట టైము. సరే 12 అయిపోయింది కదా ఇప్పుడైనా వెళ్దాం అనుకునేసరికి వరుస పెట్టి కాల్సే అనమాట. ఒక ఫోన్ తర్వాత ఒకటి, ఒక ఫోన్ తర్వాత ఒకటి వస్తూనే ఉన్నాయండి. ఇంక ఇప్పుడు టైము 2 o'clock అయిపోతుంది. ఇంక ఇప్పటికి నాకు టైం దొరికింది. నేను లంచ్ కూడా కంప్లీట్ చేసేసి రెడీ అయ్యాను. ఇప్పుడైతే నేను పిల్లలిద్దరిని తీసుకుని సరదాగా గోగులమ్మ అమ్మవారి గుడికైతే వెళ్తున్నాను. యాక్చువల్లీ జాతర రోజు మార్నింగ్ అయితే హడావుడి ఏమీ ఉండదండి. జాతర నైట్ అనమాట, 7:30 ఆ టైంకి హడావుడి అయితే స్టార్ట్ అవుతుంది. సో ఆ టైంకి అయితే ఇంక మేము టెంపుల్ దగ్గరికి వెళ్దాము అనేసి అనుకుంటున్నాము. యాక్చువల్లీ శారీ కట్టుకుందాం అనుకున్నాను, మరి చూస్తానండి నైట్ టైము కుదిరితే కడతాను, లేకపోతే లేదు. చాలా వేడిగా ఉంది. ఇప్పుడు శారీని క్యారీ చేయగలనా లేదా అని కూడా అనిపిస్తుంది అనమాట, అంత వేడిగా ఉంది ఇక్కడ. సో అందుకే ఇంకా శారీ కట్టలేదు. అండ్ మా ఆయన కూడా లేరు కదా, మా ఆయన లేకపోతే నాకు అస్సలే రెడీ అవ్వద్దు కదండి. ఇంక అందుకని ఇలాగ డ్రెస్ అయితే వేసుకున్నాను, కాటన్ డ్రెస్. సో ఇంకా నేనైతే మాత్రము లంచ్ కంప్లీట్ చేసేసానండి. ఇంకోటి మా అమ్మ అయితే నేను ఊరు వెళ్ళిపోతాను కదా అనేసి మా అమ్మ సున్నుండలు చేస్తుందండి. మా అమ్మ అయితే సున్నుండలు చేస్తుందండి. ఇది 2 కేజీల పిండి, కేజీల మినప్పిండి, 2 కేజీల బెల్లం, నెయ్యి కేజీ. మా అమ్మ చేసే సున్నుండ చాలా బాగుంటుందండి, నెయ్యి ఎక్కువ వేసి చేస్తుంది.
ఎందుకంటే మెయిన్గా ఇవి మేము సున్నుండలు కేవలం షాను మను కోసం చేపిస్తాను, అందుకనేసి నెయ్యి ఎక్కువ వేసి చేస్తుంది అనమాట. అండ్ అమ్మ చేసిన నెయ్యి అంతా కూడా ఇంట్లో హోమ్ మేడ్ అనమాట, అమ్మే తయారు చేసి చేసిందండి నెయ్యి అయితేని.
ఈ నెయ్యి మొత్తం హోమ్ మేడ్ నెయ్యి అండి. అమ్మ ఇంట్లో తయారు చేసిన నెయ్యి. అమ్మ ప్రతిరోజు హాఫ్ లీటర్ మిల్క్ అయితే వేయించుకుంటుంది. ఆ మిల్క్లో కొంచెం మీగడ వస్తుంది కదా, ఆ మీగడను అలా తీసి తీసి అమ్మ అయితే ఇలాగా వెన్న కింద చేసుకుని ఆ వెన్నని నెయ్యి కింద చేసిందనమాట.
అమ్మ చాలామంది అడుగుతున్నారు, మీ అమ్మగారు సున్నుండలు బాగా చేస్తారు కదా, ఇంటికి ఆర్డర్ ఇస్తారా, అది మేము ఆర్డర్ ఇస్తాము ఇంటికి పంపిస్తారా కొరియర్లోనే అని అడుగుతున్నారు.
అలా కొలిచేటకు నాకు ఎవరో ఉండరమ్మా, కొంచెం ఊపు తగ్గిపోయిందిరా, షుగర్ ఎక్కువయ్యి చేయలేకపోతున్నాను. పిల్లకంటే తప్పదు, ఆడబిడ్డకు మనం చేసి పెట్టుకోకపోతే ఎవరు ఎడతారని నా మనవరాల గురించి చేస్తాను అలా చేసుకో. ఇప్పుడైతే మీరు చేసుకోవాలన్నమ్మా ఏప్పుడు పప్పు అమ్మేస్తున్నారా, అది తెచ్చుకుని బెల్లం కూడా మీరు సిగకొట్టుకు అక్కర్లేకుండా పొడి వచ్చి బెల్లం నెయ్యి వేసుకుంటే మినుముల పిండి కేజీ పడుద్ది, కేజీ మినుములు కేజీ బెల్లం పడుద్ది, బెల్లం ఆ పొడి కొట్టుకుని ఇలా నొక్కేసుకునే కాదు ఇలా చేసుకోవాల్సింది పిల్లలకి
అదే అంతే, నువ్వు బట్టి ఏదో అలా
అంతే.
నీకు
తర్వాత కూడా చేసుకోవాలండి. చేసుకున్న ప్రతి ఒక్కడు నేర్చుకుంటే తల్లి.
మార్నింగ్ మన ఇంటికి సబ్స్క్రైబర్స్ వచ్చారండి. పాలకొల్లు నుంచి వచ్చారు అలివేలు గారు. చాలా హ్యాపీ అనిపించింది ఇల్లు వెతుక్కుంటా మా ఇంటికి రావడము. ఆవిడ వస్తూ వస్తూ ఖాళీ చేతులతో రాకుండా వాళ్ళ హస్బెండ్ నైట్ ఇలాగా పిచ్చుగుళ్ళు తీసుకొచ్చారంటండి. అవైతే నా కోసం ఒక ప్యాకెట్ తీసుకొచ్చారు. నెక్స్ట్ అయితేనేమో అవి షాను మను ఇవేంటమ్మా ఇలా ఉన్నాయి అని అడిగితే పిచ్చుగుళ్ళు తినండి అని ఇచ్చానండి. షాను అవి ఆవిడ తీసుకురాగానే ఒక్కొక్కటి అయితే తిన్నదనమాట. షాను ఒకటి మను ఒకటి. ఇంకా నా కోసం అయితే బ్యాంగిల్స్ తీసుకొచ్చారు. ఈ బ్యాంగిల్స్ నాకు చాలా బాగా నచ్చాయండి. అండ్ ఇంకొక సైజ్ బ్యాంగిల్స్ తీసుకొచ్చారు. ఇవి చాలా పెద్దవైపోయినాయండి, మీరు తీసుకెళ్ళండి అన్నాను. బట్ నేను మీకు తీసుకొచ్చానండి, నేను తీసుకువెళ్ళను అన్నారనమాట. ఇంకా తర్వాత అయితే నేను లంచ్ అయితే చేస్తున్నామండి. యాక్చువల్లీ ఈ లంచ్ ముందే వీడియో స్టార్టింగ్ ఇంట్రడక్షన్లోనే చేసేసాను, బట్ ఈ వీడియో క్లిప్ బ్యాక్ అయిపోయింది అనమాట. సో ఇక్కడ ఇంక్లూడ్ చేశాను. అమ్మ అయితే లంచ్లోకి వడియాలు వేయించింది. తర్వాత ఏమో పప్పు మెంతికూర, మెంతికూర కాదు పప్పు మునగాకు అయితే వండిందండి. ఏం కూర వండను అన్నదండి. నాకు అక్కడ మునగాకు దొరకట్లేదమ్మా, మునగాకు వండు, చాలా రోజులు అయిపోయింది మునగాకు తినంటే పప్పు మునగాకు వండిందనమాట. మేము లంచ్ చేయడం కంప్లీట్ అయిన తర్వాత పిల్లలిద్దరినీ తీసుకుని నేను టెంపుల్కి అయితే వెళ్ళాను. మా షాను మను చూసారా పౌడర్ ఎలా రాసేసుకున్నారు అని. గుడికి అయితే నడుచుకుంటూనే వెళ్తున్నామండి. గుడికి వెళ్ళే దారిలో మాకు కొత్తగా రామాలయం అయితే కట్టారండి. ఇది వరకు అది చిన్నగా ఉండేదనమాట. ఇదిగోండి ఈ రోడ్డు మొత్తాన్ని గోగులమ్మ అమ్మవారి రోడ్డు అంటారు. ఇంకోండి ఇక్కడ మనకి స్ట్రైట్గా చూస్తే గోగులమ్మ గుడి కనిపిస్తుంది. పక్కనైతే కొత్తపల్లి సుబ్బారాయుడు గారు, జానకిరామ్ గారు వాళ్ళ హౌసెస్ అనమాట ఇవన్నీ. ఈ వీధిని కొత్తపల్లి సుబ్బారాయుడు వీధి అని కూడా అంటారండి. ఇంకా మేము ఇలాగా నడుచుకుంటూ వెళ్తున్నామండి. ఈ రోడ్లన్నీ నేను చిన్నప్పుడు ప్రతిరోజు తిరిగిన రోడ్లు అనమాట. ఈ రోడ్ల మీద నుంచే నేను స్కూల్కి అయితే వెళ్ళేదాన్ని. ఇక్కడ నుప్పులుగుండం వేస్తారండి. నుప్పులుగుండం వేయడానికి ఇసుక అవి తెప్పించి రెడీగా ఉంచారు. ఇంకోండి గోగులమ్మ అమ్మవారి గుడికి అయితే వచ్చేసాము. ఈ పక్కనే కబడ్డీ పోటీలు జరుగుతాయి, అందుకనే అక్కడ స్టేడియం కట్టించారనమాట. ఇంక ఇదిగోండి అమ్మవారి గుడి అయితే బాగా ఎక్స్టెన్షన్ చేశారు. ఇది వరకు రూమ్ ఉంది కదా, ఇది చిన్నగా ఉండేదనమాట ఈ గది. కాకపోతే ఇప్పుడు పెద్దగా ఎక్స్టెన్షన్ చేశారనమాట. ఇప్పుడు ఈ జాతర టైంకి మొన్నటి వరకు చిన్నగానే ఉండేది. ఇంకా ఈవినింగ్ జాతర కాబట్టి అమ్మవారి గుడిని చక్కగా అలంకరిస్తున్నారండి. పువ్వులతో బాగా డెకరేషన్ అయితే చేస్తున్నారు. అమ్మవారు చూసారా ఎంత నిండుగా చాలా బాగుంటారండి. అయితే అమ్మవారి గురించి నాకు పూర్తిగా డీటెయిల్స్ అవి ఏమీ తెలీదు, నేను అవన్నీ మీకు తెలుసుకుని చెప్తాను. పోతురాజు గారండి, ముక్కోటి దేవతలకి పోతురాజు గారు తమ్ముడు అనేసి అంటారు కదా.
నేను గోగులమ్మ అమ్మవారి టెంపుల్ దగ్గరికి వచ్చాను కదండి. అక్కడ నుంచి అయితే నేను మా ఫ్రెండ్ మీనా వాళ్ళ ఇంటికైతే వచ్చాను. మా మీనా వాళ్ళ అమ్మగారండి. మీనా నేను చిన్నప్పటి నుంచి క్లాస్మేట్స్, ఒకటే స్కూల్ అనమాట. ఇంకా మీనా వాళ్ళ అత్తయ్య గారండి రాధా గారు, మాకు చిన్నప్పటి నుంచి పరిచయమేనండి.
రాధ.
అయితే నేను ఈసారి మా గోగులమ్మ అమ్మవారి జాతర కోసం ప్రతి సంవత్సరం వీడియోస్ పెడతాను కదా, కానీ ఈసారి నేను మా అమ్మవారి కోసము అసలు ఏంటి అన్నది నేను తెలుసుకోవాలనుకుంటున్నాను, నాతో పాటు మీకు కూడా తెలియజేయాలనుకుంటున్నాను. అందుకనేసే రాధా ఆంటీని అడుగుదామనేసి ఇక్కడికైతే వచ్చానండి. సో ఆంటీ చెప్తారు, మనం అందరం గోగులమ్మ అమ్మవారు అమ్మవారు అంటాము, మన గ్రామ దేవత అని మనందరికీ తెలుసు.
ఇప్పుడు
ఆ!
అయితే అమ్మవారు చాలా స్వచ్ఛమైన దేవత ఇంతవరకే తెలుసు నాకు చిన్నప్పటి నుంచి. అసలు అమ్మవారి గురించి మీకు ఏమేమి తెలుసు అవన్నీ చెప్పండి ఆంటీ. అంటే మీరు ఎప్పుడు అమ్మవారి దగ్గరే ఉంటారు కదా, అమ్మవారి గురించి మీకు ఏం తెలుసో అవి చెప్పండి.
ఆవిడ నిదర్శనం ఏముందో మీకు చెప్పండి. ఆ నిదర్శనం.
అమ్మ మామూలుగా ఇదైతే ఆవిడ చాలా సత్యమైన తల్లి. ఏదైనా సరే అనుకుంటే అది వెంటనే నెరవేర్చేత్తది ఆవిడ. నెరవేర్చేత్తది. తర్వాత ఇదిగో పూర్వం ఒక ఆయన పండగల్లో సంక్రాంతిలో చేసేసేవాడు. ఇప్పుడు నేను 3 నెలలు ఉండి, నేను 3 నెలలు అత్తవారి అమ్మగారింటికాడ ఉంటాను.
ఇప్పుడు అమ్మవారి ఇల్లు ఎక్కడండి? అత్తగారు
కాలువ అవతల సుబ్రహ్మణ్య స్వామి గుడి దగ్గర అత్తవారిల్లు. ఇదేమో అమ్మగారిది పుట్టిల్లు.
ఇది అమ్మగారు. ఇప్పుడు నరసాపురం మన ఇంటి దగ్గరది అమ్మవారు.
ఇది పుట్టిల్లు. మా ఇంటి దగ్గర అమ్మవారు పుట్టిల్లు.
ఓకే. హ్మ్. హ్మ్.
ఇక్కడ ఉండి 3 నెలలు ఉండి జాతర చేయించుకుని ఏదో ఒక రోజు దశమి ఏకాదశుల్లో సంబరం చేయించుకుని ఆవిడ కాలువ అవతలకి వెళ్తుంది.
హ్మ్. హ్మ్. అత్త
అవునా? మరి ఇంకా మనం ఇక్కడ గోగులమ్మ అమ్మవారని వచ్చి దండం పెట్టుకుంటూ ఉంటాం కదా, మిగతా రోజులన్నీ
అలాగే నిర్ణయించారు. తర్వాత ఇక్కడ ఉయ్యాలు ఊగి వెళ్తుంది ఆవిడ. ఇక్కడ ఉయ్యాల ఉంది కదా.
అవును, ఉయ్యాల ఉంది తెలుసు, ఆర్చ్ దగ్గర.
ఉయ్యాల ఊగి వెళ్ళి ఉయ్యాల ఊగేటప్పుడు కూడా గ్రాండ్గా అన్ని మందు కాల్పులు అవి చేయించి ఉయ్యాల ఊగించేసి కాలువ అవతలకి వెళ్ళిపోతుంది.
అవును. చేసి
వెళ్ళిపోతుంది అంటే ఆవిడ వెళ్ళిపోతాం గురించి కాదు, మామూలు మనం అనుకున్న పూర్వం నుంచి జరిగే ఒక ఆనవాయితీగా జరుగుతుంది అది.
ఆనవాయితీ. అదే అదే. ఇప్పటికి జాతర మన నరసాపురంలో ఎన్ని సంవత్సరాల నుంచి చేస్తున్నారండి అమ్మవారి జాతర?
ఏది ఇదా? వీళ్ళ శాతం వచ్చిన కాడి నుంచి అయితే 30 సంవత్సరాల నుంచి చేస్తున్నారు.
ఆహా! అదే కొత్తపల్లి సుబ్బారాయుడు గారు, జానకిరామ్ గారు 30 సంవత్సరాల నుంచి.
సుబ్బారాయుడు.
అంతకు ముందు నుంచి?
అంతకుముందే జగన్నాథం గారు అయితే పండగలు సంక్రాంతిలోనే అయిపోయేది, 5 రోజుల్లో అయిపోయేది.
ఆ! ఓకే.
ఏదో ఓ రోజు నిర్ణయించేసి ఏదో ఇంత పేలవంగా చేసేవాడు కాదు, ఏదో ఒక ఆసదుల్ని బాజాలని పెట్టేసి జరిగిపోయేది అది.
చేసేవారు. ఆ! పెట్టి సింపుల్‌గా అయ్యేవారు. కానీ ఇప్పుడు మనకి 30 ఏళ్ళుగా చాలా గ్రాండ్‌గా చేస్తున్నారు.
గ్రాండ్గా జరుగుతుంది వీళ్ళ శాతం వచ్చాక.
కొత్తపల్లి సుబ్బారాయుడు గారు, జానకిరామ్ గారు వీళ్ళిద్దరూ కలిసి. ఇంకా అమ్మవారి గురించి మామూలుగా నేను చిన్నప్పటి నుంచి వినేదేంటంటే, గోగులమ్మ అమ్మవారికి మాట రాదు, ఎవరో కట్టేశారు నోరు అమ్మవారిది అనేసి అంటూ ఉంటారు కదా!
నోరు ఏదో ఎవరో ఒక మరి ఊర్లో పెద్ద ఇదిగా లేరు కదా, కట్టేశారని ఒక ఆయన పూర్వం చేసి ఆయన కడల జగన్నాథం గారని ఆయన తీయిందామని వెళ్ళాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
వెళ్తే ఒక పద్మ వేస్తారనమాట.
హ్మ్.
నాకు తెలుసుండి ఆయన చెప్పిన మూలానే నేను చెప్తున్నాను.
అదే. మీరు చెప్తున్నారు. హ్మ్.
ఇలా వచ్చేసి ఆవిడ నవ్వుతాను, ఒరే తమ్ముడు మన గ్రామంలో అంతమంది
ఆ! హ్మ్.
10 ఎకరాల పొలం ఉన్న వ్యక్తి లేడు కదా, ఇంకా నేను నాకు నువ్వు పెట్టింతే కనుక మరి కుంభాలు అవి పోసి అలా వండుతానే ఉండాలి, మరి చేసి వాళ్ళు ఉన్నారా అని అడిగితే ఇంకా ఇతని వల్ల కూడా అవ్వలేదు కదా, శిరస్సు అయిపోయాడు అతను.
ఆ! హ్మ్. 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 అంతే అంత ఖర్చు పెట్టాలి. అదే. అదే.
ఇంకా అక్కడితోటి ఇంకెవరో కూడా అంతగా ఇలాగ దీని గురించి ప్రయత్నం చేయని ఉంటారు.
హ్మ్.
ఆ బాధ్యతలు వేరేగా ఉంటాయి.
టంబరు. ఆ! వాళ్ళు కట్టేశారు.
వాళ్ళ
హ్మ్. ఇప్పుడు అమ్మవారికి అయితే మాట రాదు పైకి. ఇప్పుడు ఆ!
మామూలు మనం మాట రాకపోయినా ఏం చేయకపోయినా ఆవిడ చేసేది చేసేస్తుంది కదా.
ఆ! Okay aunty. Thank you so much. నేను గోగులమ్మ అమ్మవారి గుడి దగ్గర నుంచి ఇంటికి వచ్చేసరికి అమ్మ అయితే టమాటా పచ్చడి తాలింపు అయితే వేస్తున్నదండి. ఇంకోండి, తాలింపు వేస్తున్నప్పుడు వెల్లుల్లిపాయ ఇలాగా దంచి వేస్తారు కదా, ఆ వెల్లుల్లిపాయ నూనెలో వేగినప్పుడు వచ్చే వాసనకి అబ్బా నాకు ఎంత హాయిగా అనిపిస్తుందో, చాలా నచ్చుతుంది నాకు ఆ ఎల్లుల్లిపాయ వాసన. యూజువల్గానే నాకు ఎల్లుల్లిపాయ తినడం చాలా నచ్చుతుంది. ఇంకా అమ్మ పచ్చడి తాలింపు వేసిన తర్వాత ఆ నూనె మూకుట్లో నాకు అన్నం పెట్టించుకుని తినడం చాలా ఇష్టమండి. అమ్మ రోట్లో పచ్చడి దంచినప్పుడు కూడా నేను అలాగే రోట్లోనే అన్నం కల్పించుకుని తింటాను. ఊరు తీసుకెళ్ళడం కోసం అమ్మ టమాటా ఉసిరికాయ పచ్చడి ప్యాక్ చేస్తుంది నాకు.
టైం 8 o'clock అవుతుందండి. నేను ఇంకా శారీ అవి ఏమి కట్టుకోలేదు, చాలా వేడిగా అనిపిస్తుంది. అండ్ ఇంకా నాకు మా ఆయన ఒకటి లేరు కదా, ఇంకా మా అక్క వాళ్ళు వస్తారనుకున్నాను, దానికి ఏమో పీరియడ్ రావడం వల్ల అక్క కూడా రాలేదు. ఇంకా అందుకనేసి నేను ఒక్కదాన్నే కదా ఇంకా శారీ కట్టుకుని ఎవరితో వెళ్తాను అని ఇంక ఇది మార్నింగే వేసుకున్నాను. ఇంక ఈ డ్రెస్తోనే ఇంక వెళ్తున్నానండి. ఇప్పుడైతే నిప్పులు గుండం స్టార్ట్ అవుతుంది అనుకుంటా, అందుకనేసి బాణాసంచ కాలుస్తున్నారు. ఫస్ట్ అయితే అది చూసొస్తాను. నాకు తెలిసినంత వరకు అది చూడడానికి కూడా ఖాళీ ఉండదండి, అంత రష్గా ఉంటుంది. ఏమన్నా కుదిరితే కనుక మ్యాక్సిమం వీడియో తీయడానికి అయితే ట్రై చేస్తాను, కుదరకపోతే కనుక ఇంకా ఈవినింగ్ బాణాసంచ కాలుస్తారండి, చాలా బాగా కాలుస్తారు. సో అది కొంచెం వీడియో క్లిప్స్ అయితే యాడ్ చేస్తానండి. అది మీకు వీడియోలో చూపించలేను కానీ అది రియల్గా జాతరని చూస్తే చాలా బాగా ఎంజాయ్ చేస్తారన్నమాట గోగులమ్మ జాతరని.
నైట్ 8, 8:30 ఆ టైంకి అయితే నిప్పుల గుండం వేయడం అయితే స్టార్ట్ చేస్తారండి. అంటే 8:30 ఆ టైంకి నిప్పుల గుండం తొక్కడం స్టార్ట్ చేసేస్తారు. ఇంకా 7:30 ఆ టైం నుంచే మనకి పుల్లలు కాల్చి నిప్పులను అయితే రెడీ చేస్తూ ఉంటారనమాట. చూసారండి ఎంత నిప్పులు వస్తున్నాయో, బాగా వేడి సెగలైతే వచ్చేస్తున్నాయి. ఇంకోండి నేను, షాను, మను, అఖిల, అఖిల వాళ్ళ తమ్ముడు, ఇంకా అఖిల వాళ్ళ ఫ్రెండ్ అందరం కలిసి అయితే వచ్చాము. మా షాను మను ఇవి ఎక్కుతామమ్మ, ఇవి ఎక్కుతామమ్మ అంటున్నారు. అయితే నేను కంగారులో పర్స్ ఏం తీసుకుని రాలేదు, జస్ట్ ఫోన్ తీసుకుని వచ్చేసాను. ఎందుకంటే ఆ నిప్పుల గుండాన్ని చూడడానికి వెళ్ళాలంటే కొద్దిసేపటికి మొత్తం నిండిపోతుంది అనమాట. అంతమంది చూస్తారు ఆ నిప్పుల గుండాన్ని. మళ్ళీ నాకు వీడియో కుదరదు అనేసి నేను డైరెక్ట్ ఫోన్ తీసుకుని అయితే వచ్చేసాను. సరే నిప్పుల గుండం అయ్యాక మళ్ళీ వెళ్ళి వద్దామా, అప్పుడు డబ్బులు తీసుకొస్తాను, అప్పుడు ఎక్కిస్తాను మిమ్మల్ని అన్నానండి. అయితే మరి నిప్పుల గుండం చూడాలి అంటే చాలామంది అక్కడ నుంచుంటాక అవ్వదనమాట. అందుకనేసి స్టేడియం అయితే ఎక్కేస్తారండి. ఇంకా మేము కూడా స్టేడియం ఖాళీగానే ఉంది కదా అనేసి నేను, షాను, మను అందరం కలిసి అయితే స్టేడియం ఎక్కేసాము. స్టేడియం ఎక్కడమైతే బాగానే ఎక్కేసామండి, ఖాళీగా ఉంది కాబట్టి. అమ్మ దిగేటప్పుడు అయితే ఊపిరి సలపనంతగా జనం అయితే అయిపోయారండి. ఎందుకంటే ఇంకా వన్స్ స్టేడియం ఎక్కిన వాళ్ళు నైట్ తెల్లవారుజాము వరకు ఇంకా అక్కడే కూర్చుంటారు. ఎందుకంటే ఇక్కడ ఈ స్టేడియం ఆపోజిట్లో ఎదురుగుండా మనకి ఆర్కెస్ట్రా జరుగుతుందనమాట. వాళ్ళు పాటలు పాడుతూ డ్యాన్స్ అవి వేస్తారు, చాలా బాగా జరుగుతుంది. ఇంకా నిప్పుల గుండం స్టార్ట్ అవుతుందండి. నిప్పుల గుండం స్టార్ట్ అయ్యేటప్పుడు ఇలాగ బాణసంచ అయితే కాలుస్తారనమాట. బాణసంచ కాల్చి నిప్పుల గుండం మొదలు పెడతారండి. ఇంకోండి నేను నైట్ టైం షూట్ చేస్తున్నాను కదా, నైట్ టైము నా ఫోన్ బాగా జూమ్ చేస్తే క్లారిటీ అయితే తగ్గిపోతుంది, మీకు కనిపిస్తుందా లేదని. అక్కడ వేపాకులతో పట్టుకుని ఉన్న వాళ్ళంతా నిప్పుల గుండం తొక్కే వాళ్ళు అనమాట. సో వాళ్ళు ఇంకోండి నిప్పుల గుండం తొక్కడం స్టార్ట్ చేశారు. ఇలా నిప్పుల గుండాన్ని ఒక వరుసలాగా పరుగు పరుగున వెళ్ళి తొక్కేస్తారండి. మళ్ళీ రౌండ్ తిరుగుతూ వచ్చు, మళ్ళీ ఇంకో రౌండ్ తొక్కుతారు. అలా మొత్తం 3 రౌండ్స్ అయితే వేస్తారనమాట. సో నిప్పుల గుండం దగ్గర చూసారు ఎంతమంది క్రౌడ్ ఉన్నారో, అలాగే స్టేడియం మొత్తం కూడా నిండిపోయారండి. అసలు ఈ రోడ్డు చాలా ఖాళీగా ఉండే రోడ్డు అండి. కానీ ఈ గోగులమ్మ అమ్మవారి జాతర రోజు మాత్రము ఈ రోడ్డు అసలు ఖాళీ ఉండదు, అంత రష్గా అయితే ఉంటుంది. ఇక ప్రతి సంవత్సరము మా ఫ్రెండ్ వాళ్ళ ఇల్లు, మా ఫ్రెండ్ వాళ్ళ అన్నయ్య అనమాట.
వీళ్ళు ప్రతి సంవత్సరము ఇలాగా ఇక్కడికి జాతరకు వచ్చిన భక్తులకి దాహం అవి తీర్చడం కోసం అయితే మజ్జిగ అలాగే మంచినీళ్ళు అయితే ఇస్తూ ఉంటారన్నమాట. ఈ అక్క వాళ్ళంతా మా ఇంటి దగ్గరేనండి, మేమంతా చిన్నప్పటి నుంచి తెలిసిన వాళ్ళేని. ఇక్కడ ఉండి నీ వీడియోస్ ఎలా వెళ్తున్నాయి, నీ వీడియోస్ నేను ప్రతిరోజు చూస్తాం భవాని అని చెప్తున్నారు. సో ఈరోజు ఈ గోగులమ్మ జాతర ఇవి జరుగుతున్నాయి కదండి, వీటంతటినీ కొత్తపల్లి సుబ్బారాయుడు గారు వాళ్ళైతే నిర్వహిస్తారనమాట. దీనికి అయ్యే ప్రతి ఖర్చు వాళ్ళే చూసుకుంటారండి. ఇక ఈ గోగులమ్మ జాతర ఓన్లీ ఒక్క జాతర ఒక్కటే కాదండి, గోగులమ్మ జాతరలో మెయిన్ హైలైట్ ఏంటంటే బాణసంచ అనమాట. బాణసంచ తర్వాత ఇక్కడ చేసే ప్రోగ్రామ్స్ అండి. ఇక్కడ నేను చిన్నప్పటి నుంచి జాతరను చూస్తూనే ఉన్నాను. ఈ గోగులమ్మ జాతరలో నాకు బాగా ఇష్టమైన ఘట్టం ఈ బుట్టబొమ్మల డ్యాన్స్, బుట్టబొమ్మల ఆటలండి. చాలా రకాల బుట్టబొమ్మలు వస్తాయి, పొడుగు కాళ్ళ మనుషులు, రకరకాల బొమ్మలతో దెయ్యం బొమ్మలు ఇలా చాలా వస్తాయి అనమాట. ఇవి నిజంగా మనని భయపెట్టేస్తాయి. అట్ the same time వాటిని చూసినప్పుడు ఏదో తెలియని ఆనందం కూడా వస్తుంది. సో బాణసంచా కాల్పు అయితే స్టార్ట్ అయ్యిందండి.
ఇంటికి వెళ్ళి వస్తుందిలే చూద్దాం.
మానర్సాపురం గోగులమ్మ వారి జాతరలో మెయిన్ హైలైట్ అయితే నేను బాణసంచానే చెప్తానండి. ఒక్క నిమిషం 2 నిమిషాలు కాదు బాణసంచ. బాణసంచ కాల్చడం మొదలు పెట్టారు అంటే కంటిన్యూస్గా హాఫ్ అన్ అవరు టపటపలాడిపోతుంది అనమాట. అంత బాగుంటుంది. కానీ ఈ సంవత్సరం చాలా తక్కువ కాల్చారు. రీజన్ ఏంటో నాకు. ఈసారి జాతరలో నాకు బాగా నచ్చిన ప్రోగ్రామ్ అయితే గోగులమ్మ జాతరలో బాణాసంచ అయిపోయిన తర్వాత ప్రోగ్రామ్స్ అయితే స్టార్ట్ అవుతాయండి.
ఇదే.
ఇది మెయిన్. ఇప్పుడు రామాలయం కొత్తగా కట్టారని చెప్పాను కదా, అక్కడైతే ఇలాగ శివుడు డ్యాన్సులు అయితే వేస్తున్నారండి. శివుడికి సంబంధించిన అన్ని పాటలకి డ్యాన్సులు అయితే వేశారు. ఇదొక్కటే కాదండి, ఇక్కడ ఇంకా మంచి ఊపుండే సాంగ్స్ ఉంటాయి కదా, అలాంటి సాంగ్స్ అయితే ఇంకా జరుగుతున్నాయి. ఆర్కెస్ట్రా ఉంది, ఇంకా గరగల డ్యాన్స్ అంటారు కదండి, కోలాటం టైపు, ఆ టైప్ డ్యాన్సెస్ ఉన్నాయి. ఎవరికి ఏది నచ్చితే అక్కడైతే జనం గుమికూడిపోతారండి. మనం వెళ్ళడానికి రావడానికి కూడా దారి ఉండదు, అంతలా ఉంటారన్నమాట. నాకు ఈ సంవత్సరం అయితే ఈ శివుడు డ్యాన్సెస్ చాలా బాగా నచ్చాయి. మా షాను మను అయితే ఇక్కడ నుంచి కదలొద్దన్నారండి. ఈరోజు మొత్తం మీకు ఈ వ్లాగ్లో ఈ శివుడు డ్యాన్స్లు ఎక్కువ కనిపిస్తాయి. అక్కడే మేము ఉండిపోయాము. మిగతావి చూసేంత ఖాళీ అయితే లేదు, అంతలాగా రష్గా ఉందన్నమాట. సో అంత గుంపులోకి పిల్లల్ని తీసుకుని వెళ్ళడం ఎందుకులే అనేసి వాళ్ళకి నచ్చింది ఇదే కాబట్టి ఈ బుట్ట బొమ్మల్ని ఆ శివుడు డ్యాన్సుల్ని అయితే పిల్లల కోసం చూపించానండి.
మేము శివుడు డ్యాన్స్ చూస్తూ ఉండగా సడన్గా బుట్ట బొమ్మలు అయితే వచ్చాయండి. ఈ బుట్ట బొమ్మల్లో ఆ నల్లగా దెయ్యం టైప్ ఉన్నది కదా ఈ బుట్ట బొమ్మ, ఇది వచ్చింది. ఇది చూసి మేమందరం ఒకేసారి భయపడిపోయామన్నమాట. నేను కూడా భయపడిపోయాను. నేను మనువుని ఎత్తుకుని నేను పరిగెట్టుకుంటా వెళ్ళిపోతే షాను నా వెనకాల పరిగెట్టుకుంటా వచ్చి డ్రైనేజీలో పడిపోయిందండి. ఆ తర్వాత దానికి ఎక్కడ కాను బెనికేసిందా ఏంటి అన్నది అర్థం కాలేదు. అది ఎంతసేపు ఏడ్చిందంటే దాని జీన్స్ ప్యాంట్ మొత్తం బురద బురద అయిపోయిందని, అందరి ముందు పడిపోయిందని సిగ్గుగా ఫీల్ అయిపోయి చాలాసేపు ఏడ్చిందనమాట. ఈ బుట్ట బొమ్మల్లో ఈ గేదెల డ్యాన్స్ బాగుంటుందండి. ఈ గేదెలు ఆ పాలేరుని పొడుస్తున్నట్టుగా ఇలాగా చిన్న డ్రామా అయితే చేస్తారనమాట. అసలు ఈ బుట్ట బొమ్మలు అన్నిటిలో భయంకరమైంది గేదె అని చెప్పాలి. గేదె కన్నా ఎక్కువ పాలేరు అని చెప్పాలండి. పాలేరు గేదెని తీసుకొచ్చి మీద కుదిరేస్తూ ఉంటారు, లేదా భయపెట్టేస్తూ ఉంటాడు అనమాట, తౌరేస్తారండి. నాకు నిజంగా ఈ పాలేరు అంటే చాలా భయము. ఇక్కడైతే అబ్బాయిలకి మంచి ఊపు వచ్చే, జోష్ వచ్చే సాంగ్స్ అయితే ఇక్కడ ప్లే చేస్తున్నారండి. వాటికి డ్యాన్సులు అయితే వేస్తున్నారు. ఆ పక్కనేమో శివుడు డ్యాన్సులు, ఇంకా ఎదురుగుండా వెళ్తే మనకి గరగల డ్యాన్స్ కనిపిస్తుంది. స్టేడియం దగ్గరికి వెళ్ళామంటే ఆర్కెస్ట్రా సాంగ్స్ పాడుతూ వాళ్ళు మ్యూజిక్ ప్లే చేస్తూ అక్కడ అది కనిపిస్తుంది అనమాట. చూసారండి, ఇది గోగులమ్మ అమ్మవారి రోడ్డు అనమాట. ఈ రోడ్డు ఎప్పుడు ఖాళీగా ఉండే రోడ్డు. ఈ జాతర రోజు మాత్రము మీకు అస్సలు ఖాళీయే ఉండదు. ఎవరు ఎక్కడ ఉన్నారని వెతుక్కుంటాకే బోల్డు టైం పడుతుందండి. చక్కగా ఎవరికి నచ్చిన ప్రోగ్రామ్స్ని వాళ్ళు చూస్తూ భలే ఎంజాయ్ చేస్తారు. పిల్లలైతే షూర్గా ఈ బుట్ట బొమ్మలకి భయపడుతూ కూడా చాలా ఎంజాయ్ చేస్తారండి. మా షాను మను అయితే అసలు చాలాసేపు నా వెనకాలే దాక్కుని దాక్కుని చూశారు. ఇక చాలాసేపు చూడగా చూడగా అలవాటయ్యి అప్పుడు బయటికి వచ్చి మా షాను బుట్ట బొమ్మకి హాయ్ చెప్తుందనమాట. ఇంకా ఇదిగోండి, పాపం వాళ్ళు బుట్ట బొమ్మలు చేసి చేసి అలసిపోతారు కదండి, అవి చాలా బరువు ఉంటాయి. కాసేపు అవి తీసి కూర్చుని టీ మజ్జిగ అలాంటివి అవి తాగి మళ్ళీ పెట్టుకుని మళ్ళీ అయితే డ్యాన్స్ వేస్తున్నారు. టైం ఇప్పుడు 11 దాటేసిందండి. మా షాను మను ఇది ఆడుకుంటానమ్మా అన్నారనేసి మళ్ళీ ఇంటికి వెళ్ళి డబ్బులు తీసుకొస్తానని చెప్పాను కదా, ఇంటికి వెళ్ళి డబ్బులు తీసుకొచ్చి పిల్లలందరినీ కలిపి ఇదైతే ఎక్కించాను అనమాట. ఇక్కడ పిల్లలు ఆడుకోవడానికి జస్ట్ ఇవి మాత్రమే ఉన్నాయండి. సో ఇవి అయితే ఎక్కుతున్నారు. చూడండి ఎంత క్రౌడ్ నిండిపోయిందో, ఎక్కడికక్కడే జనం ఉంటారండి. ఇక్కడ స్టేడియం దగ్గర ఎంతమంది కూర్చున్నారో అని ఆర్కెస్ట్రా చూస్తున్నారు ఇక్కడ జరిగేది. ఇంకోండి, ఇది గోగులమ్మ అమ్మవారి గుడి అనమాట. గోగులమ్మ అమ్మవారి గుడిలో నుంచి గోగులమ్మ అమ్మవారికి రోడ్డు స్ట్రైట్గా చివరి వరకు కనిపిస్తుందండి, పిల్లకాలం వరకును. సో ఈ రోడ్డు మొత్తము గోగులమ్మ అమ్మవారికి కనిపిస్తుంది కదా, ఈ రోడ్డు మొత్తము అమ్మవారికి కనిపించేలాగా రకరకాలుగా ఈవెంట్స్ అయితే జరుగుతాయి. లైక్ డ్యాన్స్ ప్రోగ్రాము, గరగల డ్యాన్సు, ఇలాగ బాణసంచ కాల్చడం అన్నీ ఈ రోడ్డు మీద అయితే జరుగుతాయి అనమాట. సో చూసారండి, బాణసంచ కాల్చిన తుక్కు అనమాట ఇదంతాని. ఇక షాను మను అయితే ఐస్ క్రీమ్ కావాలని అడిగిందండి. మా మను ఎంత తుంటరిదోని, ఐస్ క్రీమ్ వద్దే ఏ బిస్కెట్లు తింది కానంటే ఐస్ క్రీమే కావాలంది, అన్నం కూడా తినలేదండి. సరే అనేసి ఇంకా ఐస్ క్రీమ్ అయితే కొన్నాను. ఈ శివుడు డ్యాన్స్ వేస్తున్నారు కదండి, వీళ్ళు ఇప్పుడు వరకు రామాలయం దగ్గర వేశారు. అక్కడ నుంచి కొంచెం ఎదరికైతే వచ్చారు. ఈ పక్కన గ్రీన్ కలర్ హౌస్ అయితే కనిపిస్తుంది కదా, అది కొత్తపల్లి సుబ్బారాయుడు గారికి సంబంధించిన వాళ్ళ హౌస్ అనమాట. సో అక్కడికైతే తీసుకొచ్చి ఇక్కడ మళ్ళీ అయితే డ్యాన్సులు అయితే వేపిస్తున్నారనమాట. ఇక్కడ కూడా ఒక 3-4 డ్యాన్సెస్ కలక చూసామండి, డ్యాన్సులు చూసాము, భలే వేస్తున్నారనమాట. మా షాను ఏమో నాకు కనిపించట్లేదు, బోలెడు మంది జనం వచ్చేసారు, నన్ను ఎత్తుకో అంటదండి. ఇంకా మను ఏమో దాన్ని ఎత్తుకుంటే ఊరుకోదనమాట. మన సబ్స్క్రైబర్ ఒకరైతే ఇక్కడ మనునైతే ఎత్తుకున్నారండి. నేనైతే షానుని ఎత్తుకుని ఆ డ్యాన్స్ ప్రోగ్రామ్స్ చూపించాము. మా షాను ఏమో నాకు అయినా కనిపించట్లేదు, ఇంతమంది జనం వచ్చేసారు, నన్ను ఎదరికి తీసుకెళ్ళి నుంచో అంటది. అక్కడేమో ఆ శివుడికి మంట వస్తున్నప్పుడు ఆ మంట ఎంత వేడిగాలు వచ్చేస్తుందోనండి, ఏమన్నా ప్రమాదం అవ్వచ్చు కదా, వద్దు అని నేను అనమాట. అయినా ఆ గుంపంతా అబ్బాయిలు ఇలా ఉన్నారు కదా, నాకు అలా వెళ్ళడం కూడా ఇష్టం లేదు. మా షాను ఏమో నాకు సరిగ్గా కనిపించట్లేదు అంటది. ఇప్పుడైతే కాంచనా సాంగ్ ఉంటుంది కదండి, కాంచనా మూవీలోని ఆ సాంగ్ అయితే ప్లే చేస్తున్నారు అనమాట. ఇక్కడేమో గరగల డ్యాన్స్ అది ప్లే అవుతుంది, అక్కడేమో ఆర్కెస్ట్రా, ఇంకా అలాగా ఈవెంట్స్ అలా జరుగుతూనే ఉంటాయండి.
టైం అయితే 1 o'clock అవుతుందండి. ఇంక ఇంటికి వచ్చేసాము. బాగా నిద్ర వచ్చేస్తుంది నాకు.
1 o'clock వరకు తీర్థంలో తిరుగుతూనే ఉన్నామండి. ఇక వెళ్దామమ్మ నిద్ర వచ్చేస్తుందంటే ఏడుపు ముఖం వేసుకుని అయితే మా షాని ఇంటికి వచ్చిందండి. ఇంకా ఉండిపోతానంటుంది. ఇక ఫేస్ వాష్ అవి చేసుకున్నాము. ఇక పడుకుందాం అనుకునేసరికి మళ్ళీ డప్పులు అయితే మోగుతున్నాయండి. ఇక నేను వాయిస్ మాట్లాడాను, బట్ సాంగ్స్ ప్లే అయిపోతున్నాయి, కాపీరైట్ ఏమైనా పడిపోతుంది అనేసి నేనైతే మ్యూట్ పెట్టేశాను అనమాట. ఈ నైట్ మొత్తం మీకు 5 o'clock వరకు జాతర జరుగుతూనే ఉంటుందండి. మనకి ఓపికండి చూడాలి. యాక్చువల్లీ ఈ రోజు నేను జాతరని ఎంజాయ్ చేయలేకపోయాను. మా హస్బెండ్ ఉండుంటే కొంచెం పిల్లల్ని చూసుకునేవారు. ఒక పక్క నేను వీడియో షూట్ చేసుకుంటూ పిల్లలిద్దరిని చూసుకోవడము, నేను పెద్దగా వీడియో కూడా సరిగ్గా తీయలేకపోయాను, బాగా ఎంజాయ్ చేయలేకపోయాను మా వారు లేకపోవడము. నేను ఇలాగా ఇంటికి వచ్చానండి పడుకుందామనేసి. ఈ లోపల బుట్ట బొమ్మల్ని తీసుకుని మా వీధికి అయితే వచ్చారనమాట. ఇక మా షానమ్మ ఆ బుట్ట బొమ్మలు వచ్చాయి అనేసి పరుగు పరుగున వచ్చేసిందండి. ఇక ఆ బుట్ట బొమ్మలు వెళ్ళాక మేము పడుకున్నాము. మళ్ళీ 3:20కి లెగిసామన్నమాట. ఇప్పుడు అమ్మవారి ఇంటికి వస్తారు. అయితే బాగా మ్యూజిక్ వచ్చేస్తుంది, ఏంటి డ్యాన్స్లు వేస్తున్నారా అని బయటకు వచ్చేసరికి మళ్ళీ శివుడు మా వీధికి అయితే తీసుకొచ్చారండి, శివుడు డ్యాన్స్ వాళ్ళని. సో ఇక్కడైతే శివుడు డ్యాన్స్ కాసేపు చూసాము. అమ్మవారు అయితే ఇంటికి వచ్చారండి ఘటాలతోటి. ఇక అమ్మవారికి కాళ్ళు అవి కడిగి ఎవరు ఏది ఇవ్వాలనుకుంటే అది ఇస్తారనమాట. సో ఇంకా అది అయిపోయింది. ఇక్కడ అమ్మవారికి మా ఇంటి దగ్గర పాన్పు వేస్తారంటండి. అంటే మా ఇంటి దగ్గర అంటే మా ఇంటికాడ కాదు, ఇంకొక పెద్దమ్మ వాళ్ళు ఉన్నారు, వాళ్ళకి ఆనవాయితీ అంటండి, ప్రతి సంవత్సరం ఇలాగ వేయించుకుంటారంట పాన్పు. సో అమ్మవారి ఘటాలన్నింటినీ తీసుకొచ్చి ఆ మంచం మీద పెట్టి పాన్పు అయితే వేయించారండి. లైక్ ఇంకా వదిన దీపారాధన లాగా అవి చేస్తున్నారనమాట. నేనైతే ఎప్పుడు మా ఇంటికి ఘటాలు రావడం వరకే నాకు తెలుసండి. ఇలా ప్రతి సంవత్సరం వీళ్ళ ఇంటి దగ్గర పాన్పు వేస్తారన్న విషయం అయితే నాకు తెలియదు. ఫస్ట్ టైం అయితే నేను చూశాను. ఇలా ప్రతి సంవత్సరం చేస్తారా అంటే ప్రతి సంవత్సరం చేస్తారు, మీరు చిన్నపిల్లలు కదా అప్పుడు పడుకుని పోయేవారు, నీకు తెలియదు అనేసి అమ్మ అయితే అంటుందన్నమాట. సో అమ్మవారి ఘటానికి కొత్త చీరలు అయితే కట్టి వాళ్ళు దీపారాధన అవి చేసి దన్నాలు అవి పెట్టుకుంటున్నారనమాట. సో ఇలాగైతే మా నరసాపురం గోగులమ్మ జాతర అయితే కంప్లీట్ అయ్యిందండి. ఈ గోగులమ్మ అమ్మవారి జాతర చాలా బాగా జరుగుతుంది. నెక్స్ట్ ఇయర్ మీలో ఎవరైనా నరసాపురం సరౌండింగ్ ఉంటే ఖచ్చితంగా వచ్చి ఈ గోగులమ్మ అమ్మవారి జాతరను అయితే చూడండి. అండ్ నేను మీకు ఒక విషయం చెప్పలేదు కదా, నేను లాస్ట్ ఇయర్ షార్ట్లు పెట్టడము గోగులమ్మ అమ్మవారి జాతరకి ముందు నెల అంటే ఫిబ్రవరి ఎండింగ్నే స్టార్ట్ చేశానండి. అప్పుడు నేను మార్చిలో జాతరకి వచ్చినప్పుడు నాకు వీడియో అయితే వైరల్ అవ్వడం స్టార్ట్ అయ్యిందనమాట. అంటే జాతరకి అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చాను, అమ్మ నాకు ఏ ఫుడ్ పెట్టింది అనేసి ఒక షార్ట్ చేశాను. అది 2 మిలియన్స్ వరకు వెళ్ళిందండి. నేను ఇప్పుడు గోగులమ్మ అమ్మవారికి అదే మొక్కుకున్నాను, అమ్మ లాస్ట్ ఇయర్ నీ జాతరకు వచ్చినప్పుడే నా వీడియోస్ వైరల్ అవటం స్టార్ట్ అయ్యాయి, ఇప్పుడు వైరల్ ఆగిపోయాయమ్మా, ఇంకొక సంవత్సరం పాటు నా వీడియోస్ వైరల్ అయ్యేలాగా చూడు తల్లి అనేసి అమ్మవారికి అయితే నేను మొక్కుకున్నానండి. కోరికలు అయితే ఖచ్చితంగా తీరుతాయి అనేసి ఇక్కడ నమ్మకం. సో ఆ నమ్మకంతోనే నేనైతే అమ్మవారికి మొక్కుకున్నానండి. సో మా గోగులమ్మ అమ్మవారి జాతర ఎలా జరిగింది, మీకు నచ్చిందా లేదా అన్నది కింద అయితే కామెంట్ చేయండి. ఇక ఇవన్నీ అయ్యి మేము పడుకునేసరికి 4 o'clock అయిపోతుంది, అందుకనే వీడియో పెట్టడం లేట్ అయ్యింది.